హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మేము లక్ష్మీ నరసింహ స్వామి టెంపుల్ వెళ్తున్నాం చీకోడు. చూడండి, ఇట్లా జాతర జరుగుతుంది 2 డేస్ తర్వాత. చూడండి, ఇక్కడ రోడ్డు కూడా వేసిర్రు, జాతర ఫుల్ ఉంటుంది. రోడ్డు కూడా వేసిర్రు చూడండి. మీరు బైక్ మీద కూడా రావచ్చు, ఒక 30-40 మినిట్స్ ఉంటుంది అంతే రోడ్లా. స్ట్రేట్ వెళ్తుంటే అక్కడ కనబడుతుంది ముంగట పోయినాక. చూడండి, అక్కడ పైన వైట్ కలర్ ఉంటుంది అక్కడికే. ఇది మనం ఇప్పుడు జాతర జరిగినప్పుడు ఇది మొత్తం రష్ ఉంటుంది బాగా. మనం ఇళ్ళకించి బండి కూడా వెళ్ళరాదు, అట్లుంటుంది. అందుకని మేము ఫస్ట్ వస్తున్నాం చూడడానికి, మళ్ళా రాలేము. చూడండి, ఇక్కడ చెట్లు కొడుతున్నారు అందరూ, బాగా రష్ ఉంటుంది. అందుకనే లోలు వాటర్ అని చెట్లు కొట్టేస్తున్నారు అందరూ, అంత రష్ ఉంటుంది బాగా. ఈ చిన్న చీకోడు పెద్ద చీకోట్లు అందరూ వచ్చి ఇక్కడ దర్శనం చేసుకొని మళ్ళీ వెళ్ళిపోతారు. జాతర బాగుంటుంది. చూడండి, అందరు ఉన్నారు ఈయన. ఈ చెరువు ఉంటుంది ఇటు చూడండి, చిన్న ఇక్కడ పంతులు కూడా ఉన్నారు. ఇక్కడ కొంచెం ముంగటికి వెళ్తే మీరు పైన చూడొచ్చు, అక్కడ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ ఉంది చీకోడ్. అది చాలా పెద్దగా ఉంటుంది. కొంచెం ముంగటికి వెళ్తే మీకు కనబడుతుంది, చెట్లు అడ్డం ఉన్నాయి. చూపెడతా మీకు, పైన నాకు చూపెడతా చూడండి. ఇప్పుడు క్లియర్ కనబడుతుంది. ఇదే లక్ష్మీ నరసింహ స్వామి టెంపుల్. చూడండి, ఇట్లా కిందికి ఇక్కడ ఇల్లులు కూడా ఉన్నాయి కొన్ని కొన్ని. మేము లక్ష్మీ నరసింహ స్వామి టెంపుల్కి వచ్చిన ఆడ ఇల్లులు కూడా ఉన్నాయి చూడండి. ఇప్పుడు చక్కగా మెట్లు ఎక్కుదాం దాన్ని. ఇవే మెట్లు, స్వామి వారి దగ్గరకు మెట్లు ఇట్లా ఎట్లా ఉంటాయి చూడండి. ఇట్లా ప్లేస్ మనం ఎప్పుడైనా వచ్చినప్పుడు తినడానికి, ఇక్కడ కూర్చొని తినడానికి ఇక్కడ భోజనాలు కూడా పెడతారు. ఆడ చేస్తున్నారు ఇంకా చూడండి. ఇక్కడ ఉంది చూసుకోండి, ఇక్కడ వైర్లు ఉంటాయి బాగా ఉంటుంది అట చూడండి. క్లీన్ వాటర్ మనం తాగొచ్చు కూడా. చిన్న చీకటి పెద్ద చీకటి కూడా వస్తాయి అవి నీళ్ళు. చూడండి అక్కడ చేస్తారు. 2 డేస్ తర్వాత కదా ఈ మెట్లు కూడా ఎక్కడానికి రాదు తెలుసా.
ఇక్కడ పెద్ద చెట్టు ఉంది చూడండి, కోతులు. ఇదే మా దేవుడు. చూడండి ఎంత ప్లేస్ ఉంటుందో పెద్ద. పైన ఏం పడుతుంది ఇంకా దాన్ని కొంచెం ఇట్లా తిరిగితే దేవుడు ఉంటాడు, కానీ పంతులు మూసేసిండాడు. చూద్దాం, లాక్ వేసింది చూడండి. అలా పెంతులు వచ్చింది, ఇప్పుడు అత్త కావచ్చు అనిపించింది. ఏం వెళ్దాం మళ్ళీ రౌండ్ చూద్దాం. ఇక్కడ మల్లన్న దేవుడు ఉన్నాడు కూడా చూడండి. ఇక్కడ కొబ్బరికాయలు కూడా కొడతారు ఇక్కడ, అందుకనే పెట్టిర్రు. ఇక్కడ నుంచి చూసుకుంటే ఇల్లులు అన్నీ ఇట్లా కనబడతాయి. అది దేవుడు ఉంటాడు పెద్ద. చూడండి ఎట్లా వ్యూ ఎట్లా కనబడుతుంది చూడండి. నాకు కొన్ని మెట్లు ఉన్నాయి, ఎక్కి చూద్దాం. ఓకే, ఇటు బాగా రష్ ఉంటుంది అనమాట, నాకు అర్థమవుతుంది. ఇది ఇంకా ఉందా? అక్కడ దేవుడు ఉన్నాడు, చూద్దాం దాన్ని. వచ్చి అక్కడ ఇట్లా ఎక్కితే దేవుడు మనకు వస్తాడు. బాగా రాదు లేదు. కానీ దేవుళ్ళు ఉన్నారు అందరూ. మనం ఇక్కడికే లాస్ట్. మనం దిగాలంటే ఇట్లా దిగి వెళ్ళాలి, కానీ అట్లా వెళ్ళొద్దు, అక్కడ బాగా రష్ ఉంటుంది. అప్పుడు ఇక ఇల్లే మంది ఉంది, ఇక్కడ ఉన్న దేవుళ్ళు. ఇదే రియల్. మన దగ్గర నుంచి చూపెడతా రండి. ఇక్కడ వాటర్ ట్యాంక్ కూడా వేసిండు చూడండి. పిల్లలు మళ్ళీ అలా దిక్కుతారని వేసిండు. ఇట్లా మనకి మెట్లు గ్రౌండ్ అని ఉంటాయి. ఇక్కడ మస్తు బాగుంటుంది చూడండి. ఇంత ప్లేస్ కూడా ఒక్క మనిషి కూడా ఆడతాడు, అంత చిన్న చీమ కూడా ఆడతాడు. ఇక్కడ దేవుడు ఉన్నాడు, శివలింగం.
మేము మీకు అడగం డైరెక్ట్ కంప్లీట్ మొత్తం చూపెడతాం టెంపుల్ రండి. ఇక్కడ స్టే వచ్చి అనుకో మీరు, చెట్టు ఉంటుంది, ఆ చెట్టు కింద విశ్రాంతి కూడా తీసుకోవచ్చు. అప్పుడు కొంచెం ప్లేస్ ఉంటుంది. చూడండి అక్కడ దేవుడు ఉంటాడు.